Hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము క్యాబేజీ పచ్చిమిర్చి పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ఎప్పుడైతే నేను మిక్సీలో అయితే వేస్తానన్నమాట పచ్చడి. ఈరోజు మనము చిన్న రోట్లో అయితే నూరి చూద్దాము. టేస్ట్ అయితే చాలా అదిరిపోయిద్ది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా ఫ్రెండ్స్. ఇక దేనికి ఆలస్యం, వచ్చేసేయండి నాతో పాటు.
క్యాబేజీ పచ్చిమిర్చి పచ్చడికి కావలసిన పదార్థాలు: శుభ్రంగా కడిగి ఉంచిన క్యాబేజీ ముక్కలండి, కట్ చేసి ఆల్రెడీ పెట్టేసి ఉంచాను. ఒక చిన్న ముక్క అయితే క్యాబేజీ తీసుకున్నానండి. ఇందులోకి ఒక 50 గ్రామ్స్ అయితే పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. ఇవి మా మిద్దె తోటలో వచ్చిన పచ్చిమిర్చి అండి. కొంచెం ఘాట్ ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. అందుకని ఒక 50 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇవి కూడా చక్కగా శుభ్రంగా కడిగి ఉంచేసాను అనమాట. ఇందులోకి ఒక చిన్న వెల్లుల్లిపాయ, నెక్స్ట్ ఇందులో చిన్న నిమ్మకాయ అంతా చింతపండునైతే ఇది కూడా వాటర్లో కడిగి ఉంచేసానండి. నిమ్మకాయ అంతా చింతపండు. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ జీలకర్ర. ప్రతి చట్నీలో అయితే జీలకర్ర వేస్తాం కదండి. ఒక స్పూన్ కానీ 2 స్పూన్స్ కానీ జీలకర్రని యాడ్ చేసుకుందాం. రుచికి తగినంత ఉప్పు. క్యాబేజీ ముక్కలను ఈ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవడానికి తగినంత ఆయిలు. నెక్స్ట్ ఇందులో కట్ చేసి పెట్టి శుభ్రంగా కడిగి ఉంచిన కొత్తిమీర. ఇవన్నీ రెడీ చేసుకున్న తరువాత మనము ఈ పచ్చడిని ఎలా అయితే ప్రిపేర్ చేయాలో చూద్దాము, ఓకేనా? ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కిందండి. మనం ఫస్ట్ పచ్చిమిర్చిని అయితే యాడ్ చేస్తాం. ఇలా చక్కగా పచ్చిమిర్చిని అయితే చక్కగా దోరగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, మా మిద్దె తోటలో వచ్చిన పచ్చిమిర్చి చిన్న చిన్ని పొట్టి చిన్ని చిన్ని చిట్టి కాయలండి. ఈ పచ్చిమిర్చి అయితే చాలా ఘాటుగా ఉంటాయి. చక్కగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. వీటిని మనము ఒక బౌల్లోకి తీసేసుకున్నాము. పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే ఇప్పుడు క్యాబేజీని కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్నాము.
ఇలా క్యాబేజీ ఫ్రై అవుతుండగానే కొంచెం సాల్ట్ని అయితే వేసుకోవాలండి, ఎందుకంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఏ కర్రీ చేసినా కూడా ఫ్రెండ్స్, ఇలా మనము క్యాబేజీ కానీ ఏదైనా కూడా కర్రీ చేసినప్పుడు కానీ మనము ఉల్లిపాయ ముక్కలు కానీ ఏమైనా కూడా మనము ఇలా తొందరగా మగ్గాలంటే మటుకి సాల్ట్ని అయితే కనుక యాడ్ చేసుకోవాలి, అప్పుడు తొందరగా మగ్గుతాయి. క్యాబేజీ కొంచెము ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనము చింతపండు తీసి ఉంచాం కదండి, ఈ చింతపండునైతే యాడ్ చేసేసుకుందాము. ఈ చింతపండు కూడా చక్కగా మగ్గుతుందన్నమాట దీనితో పాటే. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే చింతపండుని యాడ్ చేసుకోవచ్చండి, లేదా మీకు ఇష్టం లేకపోతే రోట్లో వేసుకొని నూరుకునేటప్పుడైనా కూడా ఈ చింతపండుని మనము యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఈ రెండైతే బాగా మగ్గిపోయినాయి అన్నమాట. ఇందులో మనము ఒక స్పూన్ జీలకర్రను అయితే యాడ్ చేసుకుందాము. ఇలా ఫ్రై చేయటం వల్ల పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, నిల్వ కూడా ఉంటుందన్నమాట. మేమైతే ఇందులో టమాటానైతే యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే 2-3 టమాటాలని కూడా యాడ్ చేసుకొని ఈ పచ్చడిని అయితే చేసుకోవచ్చు. అన్నీ అయితే ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చక్కగా చిన్న రోలు తీసుకొని మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. ఇందులో వేసి దంచేసుకుందాం. ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని చిన్న ఉల్లిపాయనైతే వేసి నూరేసుకుందాము. ఒకసారి ఇలా కదిలించి మళ్ళీ మనము చక్కగా నూరేసుకుందాం. ఇలా రోట్లో నూరుకుంటే పచ్చడి టేస్టే వేరుగా ఉంటుందండి. ఎప్పుడు మిక్సీలోనే వేస్తాము, కాకపోతే ఈరోజు రోట్లో నూరాలి అనిపించిందనమాట. రోట్లో వేసి దంచేస్తున్నాం చూడండి. ఇలా చక్కగా పచ్చిమిర్చి నూరుకున్న తర్వాత చిన్న రోలు కాబట్టి తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక గిన్నెలోకి అయితే తీసేసి నెక్స్ట్ ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యాబేజీని కూడా వేసి కాస్త కచ్చాపచ్చాగా నూరుకుందాము. చిన్నగా మనము నూరుకోవాలండి, లేకపోతే కళ్ళల్లోకి ఒంటి మీద పడిపోతుంది. క్యాబేజీ అయితే కొంచెం మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు మనము ముందుగా నూరి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని ఈ రెండు కలిపి చక్కగా నూరేసుకుందాం.
పచ్చడి అయితే కొంచెం ఇదైపోయిందండి, నలిగింది. ఇప్పుడు మనము కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని కొంచెం అలా అలా కదిలించేసి తీసేసుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. క్యాబేజీ పచ్చడి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. ఈ చట్నీని మనము వేడి వేడి రైస్లో వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేడి వేడి రైస్ కొంచెం ప్లేట్లో పెట్టుకొని కొంచెం ఈ క్యాబేజీ పచ్చడి వేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఇలా కలుపుకొని నోట్లో ముద్ద పెట్టుకుంటుంటే వారే వా, ఇంకా ఏం చెప్పుకుంటాంలేండి, అసలు తింటుంటే తినాలనిపిస్తూనే ఉంటుందన్నమాట. వేడి వేడి రైస్లో ఈ చట్నీ ప్లస్ నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దేనికి ఆలస్యం, టేస్ట్ చూద్దామా? చాలా టేస్టీగా ఉందండి పచ్చడి అయితే. ఉప్పు కూడా చక్కగా కరెక్ట్గా సరిపోయిందనమాట. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం వల్ల కొత్త కొత్త వీడియోలు అయితే మీ దాకా వస్తాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇందాక చెప్పాను కదా, సేమ్ అలాగే చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు మీ ఫ్రెండ్స్, బంధువులు ఎవరైనా ఉంటే ఈ లింకును పంపించి సబ్స్క్రైబ్ చేయమని చెప్పుకోండి. Okay friends, bye bye, see you until then. Next వీడియోలో కలుద్దాం.